ఆన్లైన్ మీడియాపై కొత్త బిల్లు తీసుకొస్తున్నట్టుగా పేపర్లో వస్తూ ఉంది. అసలు ఆన్లైన్ మీడియా అంటే ఏమిటి?
ఆన్లైన్ మీడియా అంటే ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్, అలాగే మనకున్నటువంటి ఫేస్బుక్, వాట్సప్, ట్విట్టర్లు, ఇలాంటివన్నీ కూడా, ఇన్స్టాగ్రాము, వీటన్నిటినీ కూడా ఆన్లైన్ మీడియా కిందకు వస్తాయి. అయితే ఆన్లైన్లో వీటన్నిటిలో చాలామంది వాడుకుంటూ ఉంటారు. కానీ ఇందుట్లో పర్టికులర్గా కొన్ని విషయాల మీద, అంటే న్యూస్ కానివ్వచ్చు, లేదా కొన్ని అంశాల మీద డిస్కషన్స్ కావచ్చు, లేకపోతే ఇటువంటి అన్ని ప్రసారం చేసేటువంటి వాటి మీద ఈ చర్చ అనేటువంటిది, ఈ ఆన్లైన్ మీడియా అనేటువంటిది వాళ్ళ ప్రధానమైనటువంటి ఈ బిల్లులో ఉన్నటువంటి ఫోకస్.
అదే అంటే ఈ కొత్త బిల్లు తేవటం ద్వారా ఇప్పటి వరకు స్వేచ్ఛగా అనేక విషయాలు వెలికి తెస్తున్న యూట్యూబర్స్ ఇబ్బంది పడతారు అని చెప్పి వార్తల్లో వస్తూ ఉంది. అసలు ఏమిటి ఆ బిల్లులో ఏముంది?
యాక్చువల్గా ఎవరు ఇబ్బంది పడతారు ఏమిటి అనేది డిస్కస్ చేయబోయే ముందు అసలు ఈ మీడియా వల్ల ఉన్న లాభం ఏంటి అన్నది తెలుసుకుంటే దీనివల్ల ఎవరు ఇబ్బంది పడతారో, ఎట్లా ఇబ్బంది పడతారో అర్థం అవుతుంది. వాస్తవంగా ఇప్పుడు ఈ మీడియా రాకముందు మనకు ఉన్నటువంటిది ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, దాని ముందు దాంతోపాటు ప్రింట్ మీడియా ఉంది. ఈ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వీటిల్లో వాళ్ళ దగ్గర అక్కడ మన డెస్క్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్నే వీళ్ళు ఏం చేస్తారు, ప్రజాభిప్రాయం అని చెప్పని ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది కీలకమైన అంశం. లేదు అంటే వాళ్ళ అనుమాయులుగా ఉన్నటువంటి వాళ్ళ కొద్ది దగ్గర ఏదో అభిప్రాయం తీసుకొని ఇదే ప్రజాభిప్రాయం అన్నట్టుగా, వాళ్ళు చెప్పిందే ప్రజాభిప్రాయం అన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ మీడియా రంగంలోకి వచ్చిన తర్వాత, ఈ ఎలక్ట్రానిక్ మీడియా, మన ఈ సోషల్ మీడియా అనేటువంటి రంగంలోకి వచ్చిన తర్వాత ఆన్లైన్ మీడియా పర్టికులర్గా ప్రతి వాడు కూడా వాడి వాయిస్ని వినిపించేటువంటి అవకాశం లభించింది. ఆ వాయిస్ని వినిపించేటువంటి అవకాశం లభించడం వల్ల ఇప్పుడు యూట్యూబర్స్ అనేక మంది, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లుగా మారారు. అనేక మంది అనేక విషయాల మీద డిస్కస్ చేస్తున్నారు. అలాగే ఫేస్బుక్ ద్వారా వెళ్తున్నాయి, అలాగే మన చిన్న చిన్న వీటి ద్వారా రీల్స్ ద్వారా వాటిలో ఇన్స్టాగ్రామ్ వీటిలో వెళ్తున్నాయి, లేదా ట్విట్టర్ల ద్వారా వెళ్తున్నాయి. కాబట్టి ప్రజల యొక్క అభిప్రాయాన్ని వాళ్ళకి అవకాశం ఉండాలి కానీ స్వేచ్ఛగా వెంటిలేట్ చేసి ఇతరులకు నిజంగా వినిపించేటువంటి ఒక అవకాశం, అంటే ఒక డెమోక్రటిక్ అవకాశం అనేటువంటి, ప్రజాస్వామ్య అవకాశం అనేటువంటిది ఈ మీడియా ద్వారా వచ్చింది.
అసలు బిల్లులో ఏముంది ఇప్పుడు?
అయితే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు చేయదలుచుకుంది ఇది వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది.
ఎందుకు ఇబ్బందికరంగా మారింది? మొన్న ఎలక్షన్స్ చూసాం. మొన్న ఎలక్షన్స్లో చాలామంది బీజేపీ చేసినటువంటి విధానాలన్నింటినీ ఎండగట్టారు. అది ప్రజల్లోకి వెళ్ళింది. ఇప్పుడు ఉదాహరణకు ధ్రువరాటి లాంటి వాళ్ళు కానివ్వండి, మన నాగేశ్వర్ గారు లాంటి వాళ్ళు కానివ్వండి, లేదా ఇంకా కొంతమంది ఇప్పుడు మన తెలుగులోనే నాగేశ్వర్ గారు, తులసి చందు, లేకపోతే ఇలాంటి కొంతమంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా అనేక విషయాల మీద మాట్లాడారు. చాలామంది వీళ్ళే కాకుండా ఇంకా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలామంది చాలా విషయాలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా బీజేపీని నిన్న దెబ్బతీయటానికి ఇది పడింది. అందుకని ఇప్పుడు దీని మీద దెబ్బ కొట్టాలి, ప్రజాభిప్రాయం వెలికి రాకుండా చూడాలి, ఈ అంటే ప్రజాతంత్రం యొక్క గొంతు, ప్రజాతంత్ర విధానం యొక్క గొంతు నొక్కేయాలి అనేటువంటి ఆలోచనతోనే ఈ బిల్లు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ బిల్లులో ఏముంది అని చెప్పానంటే, ఇక మీదట బాగా ఫాలోయర్స్ ఉన్నటువంటి వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్లు లేకపోతే పెట్టేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఏదో కమిటీ లాంటిదో ఆర్ సంథింగ్ ఏదో వస్తే వాళ్ళ యొక్క అనుమతి తీసుకోవాలి, ఏ పోస్ట్ పెట్టాలని.
ఏ పోస్ట్ పెట్టాలన్నా.
వాళ్ళ ఏ పోస్ట్ అయినానంటే మామూలు పోస్టులకైతే ఆటోమేటిక్గా ఇచ్చేస్తారు, పెద్ద సమస్య లేదు. ఇప్పుడు మీరు ఆరోగ్యంగా ఉండండి, అవి తినండి, ఈ తినండి అని చెప్తే ఇచ్చేస్తారు. కానీ రాజకీయ అంశాలు లేదా దేశంలో జరుగుతున్న విధానపరమైనటువంటి అంశాలు, ఇట్లాంటి అంశాలకి ఇక అక్కడి నుంచి వచ్చేటువంటిది ఉండదు. ఇప్పుడు ఇవాళ మనకి మామూలుగా ఈ ఫేస్బుక్లో కానీ వాటిలో వస్తాయి. ఈ ముఖ్యంగా ఈ హిందుత్వ పేరుతో ఈ ఆర్ఎస్ఎస్ బ్యాచ్ కానీ వీళ్ళందరూ కూడా హిందూ శక్తి అని, హైందవ శక్తి అని, లేకపోతే ఇట్లాంటి కొన్ని పేర్లు పెట్టి వాళ్ళ కింద కామెంట్లు కూడా లేకుండా ఫేస్బుక్లో పెడుతున్నారు. అంటే ఎందుకు, వాళ్ళు ఏం పెట్టారో చూసినా కింద కామెంట్లు చూస్తే వాళ్ళకి ప్రజలకు తెలుస్తుందని. అవి ప్రజలకు అసలు ఆ వాయిసే వెళ్లకుండా వాళ్ళ వాయిస్ మాత్రమే వెళ్ళాలి అనేటువంటిది ఈ దీంట్లో దాగి ఉన్నటువంటి కుట్ర. రేపు పొద్దున ఈ ఆంక్షలు పెట్టాడు అనుకోండి, మామూలుగా ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఇప్పుడు ఈ డిస్కషన్ లాంటి ఇట్లాంటివి కూడా ఏ వీడియోలో కూడా రావడానికి కుదరదు. అవి కావాలన్నా కూడా మళ్ళీ వెళ్ళిపోయి వాళ్ళ పర్మిషన్ కావాలి, వాళ్ళ పర్మిషన్లు ఇవ్వరు. వాళ్ళు వాళ్ళకు అనుకూలమైన విధానం పర్మిషన్లే తప్ప వీళ్ళకి ఇవ్వరు. అంటే ఒకప్పుడు ఇందిరాగాంధీ చేసినటువంటి ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తున్న వీళ్ళు ఇవాళ అసలు టోటల్గా పర్మనెంట్గా ప్రజాస్వామ్యం యొక్క గొంతు నొక్కటానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇందులో జరుగుతున్నటువంటిది. దీనివల్ల ఎవరు నష్టపోతారు, వ్యక్తులుగా ఎవరు నష్టపోతారు ఏముంది, ఇప్పుడు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, పెట్టడం మానేస్తారు. కానీ నష్టపోయేది సమాజం, వాళ్ళెవరో నష్టపోవడం కాదు. ప్రజాభిప్రాయం నానాటికి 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 మరింతగా ప్రజలందరూ పాల్గొనే విధంగా ఉండాల్సినటువంటి పరిస్థితి నుంచి ప్రజలు అసలు దూరంగా వెళ్ళిపోవాలి, ప్రజల అభిప్రాయమే బయటికి రాకూడదు, మేం చెప్పిందే వేదం అనేటువంటి పరిస్థితి. ఇట్లా చేసే మనకి గతంలో నుంచి కూడా ఈ రోజుకి ఆ రోజు చదువుని శూద్రులు వినకూడదు, లేకపోతే వీళ్ళందరూ వినకూడదు అని చెప్పి వేదాలు వినకూడదు, వేదాలు కనుక వింటే మీ చెవులో సీసం కరిగిపోస్తాం, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం, ఇట్లాంటివన్నీ చెప్పి చివరికి చదువు లేకుండా చేసి ఈ సమాజాన్ని ఇంతవరకు ధ్వంసం చేశారు. ఇప్పుడిప్పుడే గత 200 సంవత్సరాలుగా కొంత ఏదో ఈ బ్రిటిష్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చిన తర్వాత కొంత చదువుకునే అవకాశాలు ఇవన్నీ లభించి కొంత ముందుకు వచ్చారు. అలాగే కొంతమంది సంఘ సంస్కర్తలు చేసినటువంటి కృషి, వీటన్నిటి ఫలితం. ఇప్పుడు మళ్ళీ ఈ రకమైనటువంటి గొంతు నొక్కడం ద్వారా, ఈ మీడియా ద్వారా గొంతు నొక్కడం ద్వారా ప్రజాభిప్రాయం అనేటువంటిది బయటికి రాకుండా చేయటం, వాళ్ళు చెప్పిందే వేదం అని చెప్పని అనుకోవటం అనేటువంటిది దీంట్లో జరిగేటువంటి పరిస్థితి.
కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో వాళ్ళ వ్యతిరేక ప్రచారం రాకుండా ఉండటం కోసం గాను ఈ కొత్త బిల్లు తెస్తున్నట్టుగా కనపడుతుంది. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకురావటమే దీనికి పరిష్కారం.